యువత మేలుకో, నిన్నే తీర్చిదిద్దుకో, ఆత్మవిశ్వాసం పెంచుకో, గుండె ధైర్యాన్ని నింపుకో.
Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. జీవన చతుర్యం, life skills, doctor Shri KVSG Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన కొన్ని అంశాలు. క్రిందటి వారం ప్రతిభావంతమైన గతం, ఆదర్శవంతమైన వర్తమానం, ఉజ్వల భవిత అన్న విషయం ఆధారంగా విద్యార్థులకు చతుర్వింశతి చరమణాలులో మనం కొన్ని విన్నాం. ఈరోజు వినండి. ఇంజనీరింగ్ నూతన వస్తువులు సృష్టించడం, వాటిని సవ్యంగా ఉపయోగకరంగా చేయటం, ఆ విధంగా తయారైన ఉత్పత్తులు అందుబాటైన ధరలలో ఆమోదయోగ్యంగా పనిచేసేలా చూడడం కూడా ఇంజనీర్ల బాధ్యత. ప్రతి ఋతువులోనూ మంచి పుస్తకాలు చదివే అలవాటు చేసుకోండి. మంచి లక్షణాలు వాటంతట అవే అలవాటవుతాయి. బీటెక్లతో సంపర్కం ప్రస్తుతం మనకు లభించే ఫేస్బుక్, ట్విట్టర్ లాంటి సామాజిక మీడియాల ద్వారా బీటెక్లతోనే కాక జాతీయ, విదేశీయ నాయకులతో సంపర్కం ఏర్పరచుకొని విజ్ఞానపరంగా అభివృద్ధి సాధించవచ్చు. బ్రిటిష్ ప్రధాని టోనీ బ్లెయిర్ చెప్పినట్లుగా ఈ ప్రపంచ సమస్యలన్నిటికీ ఒకే పరిష్కారం జ్ఞాన సముపార్జన. ఎడ్యుకేషన్ అంటే కేవలం పట్టాలు తెచ్చుకోవటమే కాదు, పట్టాలు తెచ్చుకునే చదువును విద్యా సముపార్జన అంటారు. ప్రపంచ జ్ఞానం తెచ్చిపెట్టే కృషిని విజ్ఞాన సముపార్జన అంటారు. విజ్ఞానాన్ని అందజేయగలవాడే నిజమైన ఉపాధ్యాయుడు. స్పర్ధాయాం వర్ధతే విద్య, పోటీ పడి చదివితేనే విద్య అబ్బుతుంది. లెక్కించే వాటినే లెక్కించు, లెక్కించలేని వాటిని లెక్కించకు. వస్తువులు, రూపాయలు మొదలగు వాటిని లెక్కించుకోవచ్చు. ఎన్ని కావాలి, ఇంకా ఎన్ని కావాలి అని గణించవచ్చు. సమాధానాలు రాబట్టగలిగితే మనలో ఇంకా మేధాశక్తి మిగిలి ఉన్నట్లే.
అందుచేత ఇంగ్లీష్లో నానుడి, man gets and forgets, God gives and forgives. భగవంతుడు సర్వదా మీ యందు ఉండుగాక. సెలవు. శుభం భూయాత్. జై హింద్. వచ్చే వారం ఇదే సమయానికి మరో అంశంతో కలుద్దాం. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ బాక్సులో తెలియజేయండి. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.